మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు నిర్వహించుకునేటటువంటి ఇప్పుడు ఒకసారి మన రాష్ట్ర గీతాన్ని.
Okay, thank you sir. మనకి ఇప్పుడు ఈ కాన్స్టిట్యుయెన్సీలో లక్షల రూపాయలు మనం వడ్డీ తిరిగి కట్టడం జరిగి బ్యాంక్ వాళ్ళకు. ఆ అట్టి డబ్బులు మనకు సంఘాల వారీగా కోటి డెబ్బై లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో నిన్ననే వాళ్ళ అకౌంట్కి జమ చేయడం జరిగినది. అది.
చేయడం జరిగింది. అది కూడా ఫైనలైజ్ చేయబోతున్నాము. సో దాంట్లో పెట్రోల్ బంక్స్ కూడా మనం మహిళల ద్వారానే ఆ, చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంతకు ముందు మనకు జిల్లా సమైక్య ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ మనము మహిళలకు ఎటువంటి యూనిఫామ్ లేదు అంటే అందరికి కూడా ఆ, ఈ ఇందిరమ్మ చీరల ద్వారా మళ్ళీ మన జిల్లా సమైక్య ప్రెసిడెంట్లే పిలిచి వాటికి ఏ విధంగా డిజైన్ కావాలి, ఏ విధంగా కలర్ కావాలని ఈరోజు అందరికీ ఈ ఇందిరమ్మ చీరలు కూడా మనం పంపించడం జరుగుతుంది. అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా వాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి మీకు ఏమన్నా జరిగితే అక్కడ రెండు లక్షల వరకు రుణం ఎంత అయితే ఉందో ఆ రుణం అంతా కూడా మాఫీ అయ్యేటట్టు మనము ఇప్పటికే మన జిల్లాలో నూట ఇరవై ఐదు మందికి పైన కూడా మనం ఆ రుణ ఈ లోన్ మాఫీ చేయడం జరిగింది, కోటి ఇరవై లక్షల పైన కూడా.